Hi all, welcome to Honey sheyo vlogs. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా విష్ you happy Bhogi. ఇది భోగి రోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. నెక్స్ట్ డే పొంగల్ వస్తుంది కదా, దానికోసం ఇక్కడ ముగ్గులు వేస్తున్నాను. ఇంకా పనులన్నీ ఫినిష్ చేసుకొని వచ్చి ఇంకా కల్లాపదంతా వేసుకొని ముగ్గులు వేస్తున్నాను. ముగ్గు అయితే నేను వేయలేదు, నాకేం కూడా నేను ప్రిపేర్ అవ్వలేదు, హెల్త్ అంత బాగాలేకపోవడం వల్ల. మా పక్కింటి అమ్మాయి ఈ ముగ్గు వేశారు, గీసిచ్చారు. దానికి నేను కలర్స్ అవి దిద్దుకుంటున్నాను. ఈ కలర్స్ దిద్దడానికే నాకు చాలా టైం పట్టిందండి. మా ఏరియాలో విపరీతంగా చలి ఉంది. సో చల్ల గాలి వేయటం వల్ల నెమ్మదిగా కూర్చొని కలర్స్ అన్నీ కూడా ఓపికగా దిద్దుకుంటున్నా. కలర్స్ ఏమి కూడా ఇప్పుడు నేను తెప్పించుకోలేదు, జనవరి 1కి వేసాను కదా, అవన్నీ కూడాను ఉంటే కొంచెం కొంచెం అవే ఇప్పుడు వేస్తున్నాను. మధ్యలో నా ఫ్రెండ్ వచ్చింది అశ్విని, ఇంకా తను హెల్ప్ చేసింది. లాస్ట్లో వచ్చింది తను, కొంచెం హెల్ప్ చేస్తే ఇంకా అలా ఇద్దరం మాట్లాడుకుంటూ వేసాము. తను నా క్లోజ్ ఫ్రెండ్ అనమాట, అన్ని విషయాలు షేర్ చేసుకునే ఫ్రెండ్. తను ఈ మధ్యన లేకున్ను, తను రావడం వల్ల ఇంకా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ముగ్గు ఫినిష్ చేసేసాము. మొన్నటి వ్లాగ్ చూసావు కావ్య, బాగున్నావా?
చూసిన. పదే పదే నా పేరే చెప్తావు అక్క వీడియోలో.
పదే పదేనే.
మా ఊరు
ఓ డబ్బింగ్ చెప్పేటప్పుడు. రైట్ రైట్ రైట్.
మా ఊరు అందరిగా చూడాలి, ఇదేసి పడదొప్పుతాను నన్ను కింద.
సరే, ఏ శర్మిల నిజంగా బాగానే ఉన్నావు, దాని తర్వాత నువ్వే మిస్ అవుతావు.
ఏమంటారు తెలుసా, రాత్రి జిత్తేరు పోసుకుని చీకట్లో దయ్యం.
ఏ అలా ఏట్లేదు, బాగానే ఉంది.
అక్క రాత్రి జుట్టు పోయకూడదు, దెయ్యాలు వచ్చి పట్ట.
అక్క ఏదో వేసిన ఏది ఉంచు మా 5 నిమిషాలు అలాగా.
2 సెకండ్ల మమ్మీ.
బ్లూ కలర్ చెరుకు ఎక్కడ దొరికినాయి చెప్పు నీకు ఫస్ట్ చెప్పు. బ్లూ కలర్ ఫ్రెండ్స్, మీకు బ్లూ కలర్ చెరుకు దొరికినట్టయితే ఆర్యన్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
చెప్పు ఇప్పుడు, చెప్పు చెప్పు. ఏటని ఏటని కామెంట్ చేయాలి?
ఏ ఏరియా
ఏరియా, ఏ ఏరియాలో అనిసా?
ఏ ఏరియా కామెంట్ చేయండి.
కొన్ని దగ్గర బ్లాక్ ఉంటాయి, కొన్ని దగ్గర వైట్ ఉంటాయి, ఇక్కడ బ్లూ ఉన్నాయి.
కొన్ని దగ్గర బ్రౌన్ ఉంటాయి.
ఎక్కడ ఉంది చెప్పి.
ఇప్పుడు మనకు దొరికే చెరుకులు ఏ కలర్లో ఉంటాయి చెప్పు?
లైట్ గ్రీన్ అది.
గ్రీనా?
ఆ గ్రీన్ కాదా?
ఏ అసలు నేను చెప్పే ఏ కలర్లో ఉంటాయి చెరుకులు?
లైట్ ఎల్లో అట.
వామ్మో, ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ చెప్తున్నారు అసలు.
ఏంటది? ఈ మధ్యన ఒక రీల్ వైరల్ అయింది కదా.
ఇంకేటేస్తుంది?
బ్లూ కలర్ చెరుకులు దొరికినాయి. మార్చు, ఇప్పుడు జస్టిఫై చెయ్యు.
ఇప్పుడు అది లుక్ వచ్చిందా లేదా ఇంపార్టెంట్, బ్లూ కలర్ కావాలా నీకు?
మాకు ఏంటది క్లారిటీ కావాలి.
ఏం క్లారిటీ?
ఈ బ్లూ కలర్ చెరుకులు యాడ్ నుండి వచ్చినాయి అసలు?
నేనే, నాదే స్పెషల్, స్పెషల్ నేనే.
బ్లూ కలర్ చెరుకులు ఎక్కడి నుండి వచ్చినాయి చెప్పు.
కలర్ వేస్తాం అంతే, కలర్ వేస్తాం. యా.
నిజంగా ఎల్లో కలర్ చెరుకులకి కలర్ వేసాం.
నాకు ఇంకో డౌట్ వచ్చింది అక్క, ఇవన్నీ ఇది ఎలా కనిపిస్తుంది? ఈ బార్డర్
వామ్మో,
చెప్పు, ఈ బార్డర్ నీకు ఎలా కనిపిస్తుంది చెప్పు అసలు. అయినా ఈ వెన్న గ్రీన్ ఎందుకు వచ్చింది ఇలా?
ఏ గ్రీన్ షియో బేబీ పడేసింది కలర్.
ఏ అవుతుందని నీకు ఎల్లో డిజైన్లు కూడా కనిపించేస్తున్నాయి మళ్ళా. చెప్పు, ఈ ముగ్గులు ఎన్ని తప్పులు ఉన్నాయి తెలుసా అక్క?
అక్క
ఏ ముగ్గులు?
అక్క అదే ఇన్ని మెసేజ్.
ఈ ముగ్గులోనే బిగ్ మిస్టేక్స్.
ఇప్పుడు దానికి ఎవరికి?
ఈ కార్డ్ ఆ వెన్న నుండి బయట అక్క చెప్తావా చెప్పా నాకు?
ఏ చెప్పట చెప్పట చెప్పులు ఇక్కడ నేను కావాల్సిన ఉన్నాయి ఇవ్వాలా?
అక్క నాకు ముందు మీరైనా జస్టిఫై చేయండి.
ఏ కావాల్సిన
ఈ వెన్న బయటకు వచ్చినప్పుడు కార్డు ఎందుకు కనిపిస్తుంది? వెన్న కొండ నుండి బయటకు వస్తుందా?
ఏ కళ నిజమా?
వచ్చినప్పుడు అది ఎందుకు కనిపిస్తుంది?
ఏ ఆగు, కళ నిజమా చెప్పు, కళ నిజమా?
చాలా నిజమా?
నీకు నైట్ వచ్చే కళలు నిజమా?
కొన్ని నిజాలు అయితే కొన్ని నిజాలు కాదు.
ఏది కాదు, అదంతా ఫేక్. ముగ్గు కూడా కాసేపటి కోసం ఆనందం కోసం వేసుకుంది, రియల్గా వెయ్యాలని ఏం లేదు. చెప్పు ఇప్పుడు.
అక్క ఇవన్నీ బ్లాగ్ లో పెట్టకక్క.
కంపల్సరీ పెడతాను. ఏ నా చెరుకు పోయింది.
ఏంటి చెప్పులు కావాలి
ఇప్పుడు ఏం చేయమంటావు దానికి?
ప్లీజ్ అవన్నీ పెట్టకక్క, చచ్చిపోతావు, కవర్ చేసుకో ఇప్పుడు.
అదే బాగాలేదు, నార్మల్గా బాగుంది.
Hi friends, bye friends,
Bye friends.
మొన్న లాస్ట్లో అది ఉంచాను, హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ లా.
happy Sankranti friends. ఉంచో చూసాను.
నీ వీడియో వచ్చినప్పుడు బాగుంటుంది ముందు నా డైలాగ్.
ముగ్గు కంప్లీట్ అయిపోయింది. చూసారా మా ముగ్గు ఎంత ఫన్ క్రియేట్ చేసిందో. మా పక్కింటి కావ్య నా ముగ్గులో ఎన్ని తప్పులు వెతికింది చూడండి. ఆ చెరుకులు బ్లూ కలర్ ఎక్కడి నుంచి వచ్చాయి మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఆ చెరుకు ఏ కలర్లో ఉంటుంది అనేది ఫస్ట్ మీరు చెప్పండి. మా ముగ్గు కంప్లీట్ అయిన తర్వాత అశ్విని వాళ్ళ ముగ్గు వేసాము. అశ్విని వాళ్ళ ముగ్గు ఆల్రెడీ వాళ్ళ మమ్మీ ఆఫ్ వేసి ఉంటారు. మిగిలిన ముగ్గు మేమిద్దరం కొంచెం కలర్స్ అవి వేసి ఫినిష్ చేసాము. వాళ్ళది బయట లైట్ లేకపోవడం వల్ల కాస్త చీకటిగా ఉంటుంది. ఈ లోపలే ఆల్రెడీ మా హస్బెండ్ వచ్చేసి క్యాంప్ ఫైర్ అనేది రెడీ చేసి పెట్టేసి ఉన్నారు. ఇంకా ముగ్గు అయిపోయిన వెంటనే పిల్లలకి భోజనం అది తీసుకొని ఇంకా క్యాంప్ ఫైర్ దగ్గరికి వచ్చేసాము. మాకు మొదటి నుంచి అలవాటండి, చలికాలంలో ఎప్పుడు కూడాను మేడపైకి ఒక గమ్మెలు తీసుకొచ్చి కర్రలదంతా మేము ముందు నుంచే పెట్టుకుంటాము. ఈ చలిగా ఉండేటప్పుడు ఇంట్లో పనులంతా కంప్లీట్ అయిపోయాక కాసేపు ఇలా క్యాంప్ ఫైర్ వేసుకొని కూర్చోవడం మాకు ఎప్పటి నుంచో అలవాటు. ఇలా అందరం కూడా ఫ్యామిలీ టైం స్పెండ్ చేస్తుంటాం, చక్కగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ.
ఇప్పుడే ముగ్గు అదంతా కంప్లీట్ చేసుకొని మేడ మీదకి వచ్చేసరికి 10:30 అలా అయింది. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ ఫైర్ క్యాంప్ అదేసి ఫుడ్ అంతా పెట్టి కొంచెం రెడీ చేశారు. భోగి స్పెషల్ ఏంటి అంటే మాకు ఈరోజు ఇదే అని చెప్పాలి. పిల్లలు అది ఇక్కడ భోజనం అది చేస్తున్నారు.
యమ్మీ, సూపర్.
బాగుంది వేడి వేడికి చలికి. మళ్ళీ చాలా రోజుల తర్వాత వేసాం ఇలా ఫైర్ క్యాంప్ ఇంట్లో. మేమైతే నార్మల్గా వేసే వాళ్ళం, ఈ మధ్యన వేయట్లేదు. మాకు భోగి రోజు అంత స్పెషల్ ఏమీ ఉండదండి. పిల్లలకి నలుగు పెట్టి స్నానం చేయించడం, మార్నింగ్ కొంచెం మంచి టిఫిన్ చేసి తినడం, ఇంకా అంతే, ఇంకేముండదు. మా ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe, comment చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thanks for supporting our videos అండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం సంక్రాంతి వ్లాగ్లో.